సిరిసిల్ల ప్రజల మీద మాత్రం నేను మాత్రం ఖచ్చితంగా నారాజున్నా. ఎందుకు నారాజున్నా అని అడుగురి. అసలు వాస్తవంగా చెప్తున్నా, సిరిసిల్లాన చెయ్యన పని ఏదన్నా ఉన్నదా? అసలు వాడని రోడ్లు ఎన్నో ఉన్నాయి. మరి అదే కేటీఆర్ గారికి మీరు 1,00,000 మెజార్టీ ఎందుకు ఇయ్యరు అంటే నేను అడుగుతా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. మీకు పనులు చేసినాం, మీకు రోడ్లు వేసినాం, మీకు మోరీలు వేసినాం, మీకు ఉద్యోగాలు ఇచ్చినాం, పార్కులు చేసినాం, జిల్లాలు చేసినాం, కలెక్టరేట్ కట్టించినాం, అద్భుతమైన సిరిసిల్లాల పోలీస్ కమిషనరేట్ కట్టించిండు. ఇది కేటీఆర్ కాదా? మీ గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా సిరిసిల్ల పట్టణం వాస్తవంగా మా హుజురాబాద్ కంటే చిన్న పట్టణం. అట్లాంటి పట్టణంని ఇలా సిరిసిల్లాని తీసుకుపోయి హైదరాబాద్తోని పోటీ పడే విధంగా ఇలా చేసిన వ్యక్తి కేటీఆర్ కాదా? మీ గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. సిరిసిల్ల ప్రజలు నేను అడుగుతా ఉన్నా, ఇలా కేటీఆర్ గారు ఉట్టి సిరిసిల్ల నుంచి ఎందుకు పోటీ చేయాలి? నేను ఇలా అన్న ఏమనుకున్నా మంచిదే, నన్ను తిట్టినా మంచిదే, కొట్టినా మంచిదే, ఉన్న ముచ్చట చెప్తున్నా. ఇలా సిరిసిల్ల వాళ్ళకి ఒక ముచ్చట, తెలియని ముచ్చట నేను మీకు అందరు కూడా చెప్పాలని నేను చెప్తున్నా. ప్లీజ్ దయచేసి మీరు ఎవ్వరు కూడా ఏమనుకోవద్దు, మీకు దండం పెడుతున్నా. ఒక్కటే సెకండ్ అన్న. వాస్తవంగా సిరిసిల్ల ప్రజల్ని అన్నని సిరిసిల్ల ప్రజలకు తెలియాలి కూడా చెప్తున్నా. కేటీఆర్ గారిని వాస్తవంగా హైదరాబాద్ వాళ్ళందరూ కూడా వచ్చి అన్న మీరు హైదరాబాద్లో చేయండి, సిరిసిల్లాలో ఎందుకు చేస్తారని అడిగిండు. కానీ రామన్న ఏం చెప్పిండు తెలుసా? సిరిసిల్ల అంటే నా గుండెకాయ, నా ఊపిరి సిరిసిల్ల నిష్పెట్టానన్నాడు. అంటే మీ మీద ఎంత ప్రేమ ఉందో రామన్నకు ఒక్కసారి మీరు ఆలోచించాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా ఇలా brsparty 1,00,000 ప్లస్తోని స్టార్ట్ అవుతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ ఉన్నాం.